హాయ్, హలో, నమస్తే, welcome to Madhu's world. ఇవాళ నేను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునేలా టమాటా కొత్తిమీర రోటి పచ్చడి చూపించబోతున్నానండి. అన్నీ సింపుల్ ఐటమ్సే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నానండి, కొత్తిమీర చిన్నకట్ట, పచ్చిమిరపకాయలు ఒక అర డజన్ తీసుకున్నాను, సాల్ట్ రుచికి తగినంత. ఇవి కాకుండా పోపు సామాన్లు కూడా కావాలి. అవి ఏంటంటే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కొన్ని, ఇంగువ. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి పొయ్యి ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి, ఎందుకంటే మెంతులు వేగడానికి టైం పడుతుంది. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు కొద్దిగా అండి, జీలకర్ర కొద్దిగా. ఇది ఇలా వేగుతుంది కదండి, ఇది కొద్దిగా వేగాక అప్పుడు ఎండుమిరపకాయలు వేస్తాను. ఇప్పుడు వేగాయండి, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి తీసుకోవాలండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు మనం తీసుకున్నాం కదండి, ఇందాక చెప్పా కదా, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు తుంపుకుని వేసుకోండి. ఫుల్ వేయకండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎగురుతాయి, జాగ్రత్త. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిపోయాయండి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను పచ్చిమిరపకాయల్ని. ఇందాక చెప్పే ఐటమ్స్లో చింతపండు మర్చిపోయానండి, పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. టమాటాలు తీసుకున్నాం కదండి, ఈ టమాటాలని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలను శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ టమాటాలు ఇప్పుడు ఈ బాణీలో వేసేసుకున్నానండి.
ఇప్పుడు ఈ టమాటాలన్నీ బాగా వేయించుకోవాలండి. బాగా మగ్గబెట్ మగ్గబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలి. మూత పెట్టేశానండి, మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం కారం వేయించుకున్నాం కదా, అది ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నానండి మూత తీసి. మళ్ళీ ఇలా ఒకసారి కలుపుకుని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేశాను మళ్ళీ. ఇప్పుడు టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అని చెప్పాను కదండి, అందుకని రోట్లో దంచుకోవడానికి మనం ఎండుమిరపకాయలు, మినప్పప్పు, మెంతులు కలిపి వేయించుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా చేసుకునేప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి మెత్తగా పచ్చడి చేసుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు దంచుతున్నానండి. ఇది నలుగుతోందండి కొద్దిగా, ఇంకాస్త నలగాలి. ఇలా బాగా నలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, అవి కూడా ఇందులో వేసేసుకుని కొట్టుకుందాం. రోటి పచ్చడిలో చేసే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి మిక్సీలో కన్నా. కాస్త శ్రమ, కాకపోతే ఆ టేస్ట్ ఇంక మరి దేనికి రాదండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మగ్గుతు మగ్గుతున్నాయి కదండి టమాటాలు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక నేను చింతపండు అని చెప్పాను కదా, నిమ్మకాయ సైజ్ అంతా, ఇది కడుక్కుని వేసుకోవాలండి. వేసేసుకున్నాను. ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఈ గుండ సిద్ధమైపోయిందండి. ఇప్పుడు ఆ మగ్గిన టమాటాలు ఇందులో వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. టమాటాలు చింతపండు ఇలా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేద్దాం. కడిగి సిద్ధంగా ఉంచుకొని కొత్తిమీర వేస్తున్నానండి. కాడలతో సహా వేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు. చక్కగా రోట్లో నలిగిపోతాయండి.
ఈ కొత్తిమీర వేసాక ఎక్కువసేపు మగ్గనివ్వకండి, ఎందుకంటే కొత్తిమీర టేస్ట్ పోతుంది, ఎక్కువ మగ్గకూడదు. లైట్గా ఒక రెండు నిమిషాల నుంచి దింపేసుకోండి. ఇది దింపేసుకున్నానండి. ఇప్పుడు రోట్లో ఎంత వేడివేడిది వేయకూడదండి, శాస్త్రరీత్యా. చల్లారాక రోట్లో వేసి నూరటం చూపిస్తాను మీకు. ఈ టమాటా కొత్తిమీర మిశ్రమం చల్లారిపోయిందండి. ఇప్పుడు రోట్లో వేసేసి నూరేసుకుందాం. జాగ్రత్త అండి, నెమ్మదిగా నూరుకోవాలి, మీద పడుతుంది కారం అది. ఇది నూరుకున్నది కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నానండి, సరిపోదని. మళ్ళీ బ్యాలెన్స్ కూడా ఇందులో వేసేసుకున్నాను, మిగతా దాన్ని కూడా నూరేసుకుంటున్నాను. ఇదంతా నూరుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు మిగతా దాన్ని కూడా ఇందులో వేసుకున్నానండి. మొత్తం ఒకసారి కలిపేసుకుని నూరేసుకుంటున్నాను, అన్నీ కలుస్తాయి బాగా అని. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇందాక మనం పోపులో వేసుకునేప్పుడు సాల్ట్ చూపించాను కదా, ఇది కొద్దిగా ఇందాక వేసాం కదా, ఎందుకని కొద్దిగా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి సాల్ట్ మాత్రం. సాల్ట్, ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారాన్ని బట్టి. ఇది సిద్ధమైపోయిందండి. మేము కొద్దిగా పంట కింద ఇలా తగిలేలా తింటాము. మీకు లేదు మెత్తగా కావాలనుకుంటే కాస్త మెత్తగా మెదుపుకోండి. మాకు ఇలాగే ఇష్టం, అందుకని ఇలా తీసేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని డిష్లోకి తీసేసుకుంటున్నానండి. సిద్ధమైపోయింది. దీన్ని పోపు పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు పోపుకి మూకుడు పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుంటున్నానండి. మూకుడు తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నానండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక ఐదు వేస్తున్నానండి. మాకు పచ్చళ్ళలో వెల్లుల్లి పచ్చళ్ళలో ఎండుమిరపకాయలు మాకు చాలా ఇష్టం, వేగినవి బాగుంటాయండి, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. పోపు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు ఈ పోపు అంతా ఈ చట్నీలో కలిపేసుకుంటాను.
ఇప్పుడు పోపు ఇందులో వేసేసుకున్నానండి. టమాటా కొత్తిమీర రోటి పచ్చడి సిద్ధమైపోయింది. ఇది అన్నంలోకి నెయ్యి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా తేలిక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.